సో ఈరోజు మరి ఇప్పుడు రాబోయే ఎలక్షన్, స్థానిక ఎలక్షన్లలో రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ అందరికీ న్యాయం జరిగే విధంగా ప్రవేశపెట్టాలి. సో గిరిజనులు కావచ్చు, ఆదివాసీ గిరిజనులు కావచ్చు, సో బీసీలు కావచ్చు, మైనార్టీ కావచ్చు, ఇంకా ఎవరన్నా కావచ్చు, మరి మొదటి ప్రాధాన్యత స్త్రీలకు ఇవ్వాలి. స్త్రీలను కూడా రాజకీయంగా ఎదగనీయాలి, స్త్రీలను ముందుకు రానివ్వాలి. సో అలాగనే ఇక్కడ స్థానిక ఎలక్షన్లను పకడ్బందీగా అమలు చేసి ఎలక్షన్ జరిగే విధంగా చూడాలి. మరి అలాగనే అన్ని గ్రామాలల్లో కూడా అన్ని సౌకర్యం కల్పించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఎలక్షన్ జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడలో మా CPIML liberation party ద్వారా ఎలాంటి ప్రజలకు ఒత్తిడి లేకుండా ఎలక్షన్ జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మా CPIML liberation party ద్వారా ఉద్యమాలు చేపడతామని కూడా మేము హెచ్చరిస్తున్నాం.